హలో అండి, welcome back to Y V Collections. అందరు ఎలా ఉన్నారు? ఈ సంక్రాంతి హాలిడేస్లో అయితే నేను మామిడి తోటలో సన్లైట్కి మీకోసం అయితే శారీస్ చూపిస్తున్నాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. మనకి కలర్స్ కూడా లైటింగ్లో కాకుండా సన్లైట్లో చూసేయండి. కలర్స్ అన్ని ఎంత బాగున్నాయో. పైతానీ బార్డర్లో అయితే వచ్చేసాయండి, సూపర్గా ఉన్నాయి. ఆల్రెడీ మనం ఈ శారీ ఈ కలెక్షన్స్ అయితే ఇంతకుముందు తీసుకొచ్చాము, అంతా కలెక్షన్ అయిపోయింది. ఇప్పుడైతే కొత్త కలర్స్ వచ్చాయి, సూపర్గా ఉన్నాయండి. శారీ చూసేయండి, లుక్ ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. మనకి ఇదైతే పింక్ కలర్ అండి, మంచి పింక్ కలర్. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. పైతానీ బార్డర్లో ఏంటంటే మనకి పీకాక్స్ అండ్ ప్యారెట్స్ వచ్చాయండి. ఎక్సలెంట్గా ఉంది. డబల్ షేడ్ వచ్చిందండి వీటికైతే శారీస్కి. మిడిల్లో మొత్తం బూటీస్ వచ్చేసాయి. ఇవైతే రైట్ సైడ్ పళ్ళు వాళ్ళకి కూడా వచ్చేస్తుంది శారీ. ఒకసారి శారీ మొత్తం చూసేయండి ఎంత బాగుందో కంప్లీట్గా. పళ్ళు అయితే బాగా రిచ్గా అయితే వచ్చేసిందండి. కంప్లీట్గా మనకి ఆల్ ఓవర్ లాగా వచ్చేసింది పళ్ళు అయితే. బ్లౌజ్ కోసం ఈ శారీస్ అయితే తీసుకోవచ్చండి. ఈ బ్లౌజ్ అయితే మనం ఎన్ని శారీస్ మీదకైనా పేరప్ చేసేసుకోవచ్చు, అంత బాగుంది. మంచిగా పింక్ మీద గోల్డ్ కలర్ వచ్చేసేసి మిడిల్లో అయితే చిన్న బూటీస్, మీనాకారి బూటీస్ అయితే వచ్చేసింది. ఇవి హ్యాండ్స్కి అయితే ఇలా వచ్చేస్తుందండి. ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే. మంచి పట్టు శారీ లుక్ అయితే వచ్చేస్తుందండి. మనకి ఎబో ఫైవ్ థౌజండ్ శారీస్ ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో అయితే మంచి డబల్ షైనింగ్ అయితే ఉందండి. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషన్. వావ్, ఎంత బాగుందో అండి ఓపెన్ చేసి చూస్తే శారీ. దీనికైతే ఇంకా మనం మగ్గం వర్క్తో అయితే పేరప్ చేస్తే ఇంకా బాగుంటుంది. మంచి డబల్ షైనింగ్ ఉంది, చాలా బాగుంది. ఏజ్ లిమిట్ లేకుండా ఎవరైనా కట్టుకోవచ్చు అండి ఈ శారీస్, అంత బాగుంది. లెహంగాస్కి అయితే ఇంకా చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, వన్ బై వన్ చూపిస్తాను. అలాగే కలర్స్ ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా యూనిక్గా ఉందండి. ఏ కలర్ స్కిన్ టోన్ ఉన్న వాళ్ళకైనా చాలా బాగా సెట్ అవుతుంది, సూపర్గా ఉందండి. సేమ్ మనం ఫస్ట్ శారీ ఓపెన్ చేసి చూపించాక అన్నీ కూడా అలానే ఉంటాయి. చాలా బాగుంది, మంచి లైట్ వెయిట్గా కూడా ఉంటాయండి ఈ శారీస్. నెక్స్ట్ వన్ వచ్చేసేసి బ్లూ షేడ్, చాలా బాగుంది ఈ కలర్ కూడా. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఒక కలర్ బాగుంది బాగాలేదని దానికి ఏమీ లేదు, అన్ని కలర్స్ కూడా ఒకదాన్ని మించి అయితే ఒకటి ఉన్నాయి. ఇదైతే బ్లూ షేడ్లో ఉంది మనకి. నెక్స్ట్ ఇది వచ్చేసి హనీ కలర్ అండి. హనీ అండ్ మనకి మెంతేలో షేడ్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్గా ఉంది ఈ కలర్ కూడా. ఒకసారి మీకు కంప్లీట్గా చూసేయండి శారీని. ఇలా అయితే వచ్చేస్తుంది కలర్, చాలా డిఫరెంట్గా ఉందండి. యూనిక్గా ఇష్టపడే వాళ్ళైతే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు ఈ శారీని. ఇది రమా బ్లూ అండి. ఇది కూడా బ్లూలో ఒక type of blue, peacock blue అయితే మిక్స్ అయితే ఉందండి. చాలా బాగుంది ఈ కలర్ కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసేసి లాస్ట్ కలర్ అండి. ఇది కూడా బ్లూలో ఒక షేడ్. బ్లూ షేడ్లో అయితే త్రీ కలర్స్ ఉన్నాయండి. మీకు ఒకసారి చూపిస్తాను. ఈ త్రీలో మీకు ఏది నచ్చినా కూడా సేమ్ కలర్ కాదండి, ఈ త్రీ కలర్స్ కూడా కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంది అండి. త్రీ కలర్స్ మొత్తం త్రీ కూడా బ్లూ షేడ్సే, బట్ డిఫరెంట్ అయితే ఉంది వేరియేషన్ అయితే. పర్టికులర్గా చూసేసి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకసారి మన షాప్ అడ్రస్ కూడా మన షాప్ అడ్రస్ కూడా చెప్తాను. వైవి కలెక్షన్ అండి, road number three, Snehapuri colony, near English medium school, Nagole, హైదరాబాద్లో ఉంటుంది. మీరు నియర్ బై ఉన్న వాళ్ళైతే హ్యాపీగా షాప్కి వచ్చి పర్చేస్ చేయొచ్చండి. నియర్ బై లేని వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఏ కలెక్షన్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని నా నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you for watching.